మేయర్ గారు మీరు ఇట్లా ట్వీట్ చేస్తూ పోతుంటే ఎక్కువ ఉపయోగం ఉంటుందేమో అనేది మా
వాస్తవానికి అక్కడ ఇబ్బంది లేదు. అయినప్పటికీ కూడా అక్కడ మెసేజ్ చూస్తే ఆబ్వియస్లీ కొంత భయం క్రియేట్ అవుతుంది కదా.
అట్లా.
అంటే సరదాగా వాళ్ళు ఆ విధంగా చెప్పుకుంటారు, అట్లేం లేదు. ఒకటి మాత్రం వాస్తవం. సరే, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల లోపల మేము కూడా చర్చ చేస్తున్నది ప్రధానమైన అంశం సమన్వయంతో అందరం కూడా ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలి. అందరూ కూడా ఇంటర్నల్ అవేర్నెస్ ఇష్యూస్ మీద ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి అనేటువంటిది ప్రధానమైనటువంటి ఇష్యూ. ఇక్కడ ఆ కోఆర్డినేషన్ లైజనింగ్ ఉంటుంది తప్పకుండా. అందులో మీరు కూడా పార్ట్ ఆఫ్ పార్షల్ కాబట్టి మీ సహకారం కూడా కోరుకుంటున్నాం.
141 దగ్గరనే దాదాపుగా 2 గంటల పాటు ట్రాఫిక్ పోలీసులు 5-6 మంది వచ్చి పనిచేసిన, Hyderabad 5-6 మంది వచ్చి నిరంతరం పనిచేసినా వాటిని క్లియర్ చేయలేకపోయారు.
నేను మొత్తం స్థానికంగా స్వచ్ఛంద సంస్థలు, ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు స్థాయి దాటి ప్రభుత్వం జోక్యం చేసుకోవాల్సినప్పుడు తప్పకుండా జోక్యం చేసుకుంటాం. ఇప్పుడు Hyderabad సంబంధించిన 150 మంది కార్పొరేటర్లు, వివిధ పొలిటికల్ పార్టీస్ డివిజన్ అధ్యక్షులు, సోషల్ ఆర్గనైజేషన్స్, లయన్స్ క్లబ్లు, రోటరీ క్లబ్లు, ఇటువంటి వాళ్ళందరూ చిన్న చిన్న ఇష్యూస్ లో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. గవర్నమెంట్ మాసివ్ చేయాలన్నప్పుడు కొంత దాని రికార్డెడ్ లెవెల్లో నష్టం జరిగితే తప్పకుండా మేము ఇంటర్ఫేర్ అవుతాం, ఇన్వాల్వ్ అవుతాం. సో అటువంటి ఇష్యూస్ ను అక్కడ లోకల్ లెవెల్లో పరిష్కరించుకోవాలి ప్రభుత్వం తరఫున వాళ్ళు విజ్ఞప్తి చేస్తారు. సీరియస్ అఫెన్స్ ఉంటే మేము విడుదల చేయం.
సార్, మెయిన్గా ఇప్పుడు బిల్డింగ్లు
అటువంటి వాళ్ళ పట్ల సరైన బిల్డింగ్ వేస్ట్ మెటీరియల్ చెప్పండి.
CM.
అంటే ప్రజలు అయితే ఉన్నాం కదా, ఒప్పుకుంటారు కదా.